మనమందరం కలిసి గ్రామాన్ని నిర్మిస్తే దొరొచ్చి ఊరిని ఏల్తాడా? ఏంది ఇది, ప్రజాస్వామ్యమేనా? రాజ్యాంగం తెచ్చుకుంటివి, రాసినోడు చచ్చిపోయే, భారత రాజ్యాంగం ఆడ పడి ఉండే, దాంట్లో ఏమున్నదో మనకు తెలవకపోయే, రాజ్యాంగాన్ని కూడా మన కోసం రాజ్యాంగాన్ని కూడా వాడే ఎత్తుకొని పోయే. నువ్వు సెంటర్లో కూర్చొని ఛాయ్ తాగు ఇక. ఈడ ఛాయ్ బాగుంటుంది, ఆడ బాగుంటుంది, ఒకటే తిరుగుడు మనోళ్ళు. అందుకనే ఈ ఊరిని పరిపాలించడం ఎట్లా అంటున్నా. ఇవన్నీ మర్చిపోవడం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, వీలుంటే ఇంత కూలి పని చేయడం, బువ్వ తినటం, పండుకోవడం, తెల్లారుతుంది. మళ్ళీ కూలి పని బువ్వ, సెంటర్లలో హాయ్ బాయ్ అని కలవటం, ఛాయలు తాగడం, సెంటర్లల్లో సెంటర్ కాడికి వచ్చి ఛాయ్ తాగాలట, లేకపోతే సత్తడట. అసలు సెంటర్ పవర్ చూడవా? నీ ఊళ్ళో సెంటరేనా చూసేది నువ్వు? ఆ 4 రోజుల సెంటర్, ఆ నాలుగు బజార్ల కాడ ఓ ఛాయ్ దుకాణం, ఆడికి చేరాలి ఈ సంఘాలన్నీ.